గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, ఆగస్టులో నోటిఫికేషన్లకు అన్నీ సిద్ధం చేస్తున్నటువంటి ప్రభుత్వం. సో నిన్న మొన్న జరిగినటువంటి మొన్న జరిగినటువంటి ఏదైతే నిరుద్యోగుల మహాగర్జన కార్యక్రమం ఉన్నదో ఆ మహాగర్జన కార్యక్రమాన్ని చూసి నిరుద్యోగుల కోసం ప్రభుత్వం ఒక ముందడుగు వేయడం జరిగిందండి. సో ఆగస్టులో నోటిఫికేషన్లకు సర్వసిద్ధం చేస్తుంది. అన్ని శాఖల్లో ఉన్నటువంటి డిపార్ట్ డిపార్ట్మెంట్స్ వైజ్గా ఉన్నటువంటి ఖాళీలను గుర్తించి అవి అన్నీ కూడా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేస్తుంది సార్. అదేవిధంగా బ్యాక్లాగ్ పోస్టులను ఏదైతే ఉన్నాయో అటు గురుకులాల్లో అయినా సరే, ఇటు గ్రూప్ ఫోర్ లాంటి ఉద్యోగాలు అయినా సరే అవన్నీ కూడా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ముందడుగు వేస్తుంది సార్. ఖచ్చితంగా మనకు ఆగస్టులో ఉద్యోగాల పండుగ జరగబోతుంది సార్. అదేవిధంగా ఆగస్టులో రెండు వేల ఇరవై ఐదు జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవుతుంది. ఇన్ కేస్ ఆఫ్ ఒకవేళ స్థానిక సంస్థ ఎలక్షన్స్ ఉంటే ఒక వన్ మంత్ అంటే సెప్టెంబర్ ఆర్ అక్టోబర్ కొంచెం ఎక్స్టెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఖచ్చితంగా అయితే ఆగస్టులోనే వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ చూడవచ్చు సార్, ఆ రెండు వేల ఇరవై ఐదు జాబ్ క్యాలెండర్లో వచ్చేటటువంటి ఉద్యోగాలు కనుక ప్రధానంగా కనుక చూసుకున్నట్లయితే పోలీస్ శాఖలో పదిహేను వేల ఉద్యోగాలు ఉన్నాయండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే యథావిధిగా వస్తుంది. పదిహేను వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రభుత్వం ఈరోజు ముందడుగు వేస్తుంది సార్. అదేవిధంగా ఈ గ్రూప్స్ గ్రూప్స్ కనుక చూసుకున్నట్లయితే అసలు గ్రూప్స్ ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఉన్నాయో ఈ పాత నోటిఫికేషన్ కారణంగానే ఈ యొక్క ఉద్యోగాల నోటిఫికేషన్కు కొంచెం డిలే అవుతుంది అన్నమాట. ఏదైతే పాత నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత కొత్త నోటిఫికేషన్స్ ఉద్యోగాలు ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈరోజు ముందడుగేస్తుంది. గ్రూప్స్ ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో group one and group two and group three and group four లాంటి ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో ఆ ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేశారు ఆల్రెడీ. ఇప్పుడు group one, group two, group three మాత్రమే మిగిలినాయి. గ్రూప్ ఫోర్ మిగిలి భర్తీ చేశారు కాబట్టి group one, group two, group three appointment letters ఇచ్చిన తర్వాత కొత్త రిక్రూట్మెంట్ ప్రారంభించామనేసి ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. అదేవిధంగా ఈ యొక్క గ్రూప్స్ కొత్తగా వచ్చేటటువంటి గ్రూప్స్ ఉద్యోగాలు ఇక్కడ చూడొచ్చు. గ్రూప్ వన్లో దాదాపుగా టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ ఉండే అవకాశం ఉంటుందనేసి గతంలో చూసాము. అదేవిధంగా గ్రూప్ టూ నుంచి ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ పోస్టులు అండ్ గ్రూప్ త్రీ నుంచి మనకు five hundred and five thousand నుంచి సెవెన్ థౌజండ్ ఉద్యోగాలు, అంటే group three group four merge చేస్తారండి. ఇక్కడ టీచర్ ఉద్యోగాలు కూడా కనుక చూసుకున్నట్లయితే దాదాపు ఫైవ్ థౌజండ్ పోస్టుల దాకా టీచర్ ఉద్యోగాలు కూడా ఉండడం జరిగింది. మొత్తానికైతే ఆగస్టులో మాత్రం ఒక బంపర్ ఆఫర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా నోటిఫికేషన్లు విడుదలయ్యే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనబడుతుంది సార్. ఎందుకంటే నిరుద్యోగులు చేసేటటువంటి ఈ యొక్క ఉద్యమాల అనుకూలంగా ప్రభుత్వం కూడా ఒక ఆలోచనలో పడ్డది. ఖచ్చితంగా మేము అను చెప్పినాం కదా, వన్ ల్యాక్ వన్ ఇయర్లో టూ ల్యాక్స్ ఉద్యోగాలు ఇస్తామనేసి అనుకొని ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభు ఈరోజు ప్రభుత్వము ముందడుగు వేస్తుంది సార్. ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీని మెరుగుపరుచుకోండి. ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే తెలంగాణలో అయినా సరే అటు ఏపీఎస్సీ అయినా సరే ఖచ్చితంగా వస్తాయి. ఇరు రాష్ట్ర వర్గాలు మాత్రం విద్యార్థులు చదువుకోవడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వస్తాయి. ఇదే మనకు ఆగస్టులో వచ్చేటటువంటి సమాచారం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి sir. Thank you friends, thank you one and all.